అరే బలగం బలగం వడ్డెర బలగం, ఇది శక్తిని నమ్ముకున్న శ్రామిక బలగం. బలగం బలగం వడ్డెర బలగం, ఇది శక్తిని నమ్ముకున్న శ్రామిక బలగం. అరే బలగం భలే బలగం.
ఈరోజు వడ్డె ఓబన్న జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న వడ్డె ఓబన్న జయంతి వేడుకల్లో వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామంలో నిర్వహించడం జరగబడుతుంది. ఈ కార్యక్రమానికి వెల్దుర్తి గ్రామ ప్రజలే కాకుండా పక్క గ్రామ ప్రజలు, మండల ప్రజలు చేసినందుకు చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు వడ్డె ఓబన్న జయంతికి ముఖ్య కారణం వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చాలి. వడ్డెరలకు ఉన్న ఏకైక లక్ష్యం వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చాలి. వడ్డెరలకు ఎస్టీ జాబితాలో ఎందుకు చేస్తారంటే విద్య, ఉద్యోగం, ఉపాధి. వడ్డెరలు చాలా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వడ్డెరల్ని ఎస్టీ ట్రైబల్స్గా నిలబెట్టినారు. కానీ వడ్డెరల్ని ఇంతవరకు ఎస్టీ జాబితాలో చేర్చలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వడ్డెరల్ని ఎస్టీ జాబితాలో చేరుస్తారని మాటిచ్చాడు. ప్రచారం అనుకుంటున్నాం. వడ్డెరలు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా మామ గారు ఎల్ఈ జ్ఞానేశ్వర గౌడ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
గౌరవనీయులు వడ్డె ఓబన్న గారి జయంతి సందర్భంగా ఇక్కడ వడ్డెర కులస్తులందరూ కూడా ఏకమై ఆ యొక్క ఉత్సవాన్ని బ్రహ్మాండంగా జరపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం కూడా అనుమతించింది. అనుమతి ప్రకారమే ఈరోజు ఈ మన వడ్డె ఓబన్న గారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం వెల్దుర్తి గ్రామంలో జరుగుతూ ఉంది. ఈ వడ్డె సోదరులందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు అందరికి కూడా. ఎందుకంటే వడ్డెర్లు కూడా శ్రమజీవులు, ఎక్కడ వాళ్ళు రాళ్ళు కొట్టుకొని కూడా ఎంతో శ్రమపడి జీవిస్తున్నారు. అటువంటి వారికి ప్రభుత్వం గుర్తించి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి అన్నీ కూడా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సభాముఖంగా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వడ్డెర్లు కూడా వెనకబడిన వాళ్ళే, వెనకబడిన జాతులు కాబట్టి వారిని ముందుకు తీసుకురావాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా చేయూతనిస్తా అని చెప్పడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వచ్చే పథకాలన్నీ కూడా వడ్డే సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ముందు ముందు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు వడ్డే ఓబన్న గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వడ్డే కులస్తులే కాకుండా బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి మిగతా కులాలతో పాటు ఎస్సీలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ వడ్డే ఓబన్న గారి చరిత్ర ఒకసారి చూసినట్లయితే ఈయన స్వాతంత్ర పోరాటంలో కూడా ఈయన ఒక ప్రముఖుడని చెప్పి చెప్పాల్సిన ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వడ్డే ఓబన్న గారు ఆయన పల్నాటి పాలగాళ్ళల్లో ఒకడు.
మాట్లాడతారా?
అదేవిధంగా నొసం ప్రాంతానికి చెందినటువంటి నొసం ప్రాంతానికి చెందినటువంటి సమరసింహారెడ్డి నరసింహారెడ్డి గారు, అందులో ఈయన ముఖ్య అనుచరుడు వడ్డే ఓబన్న గారు. ఎందుకంటే ఆనాటి బ్రిటిష్ హయాంలో పోరాటం చేస్తున్న సందర్భంలో తవర్జీ అనేటువంటి ఒకటి, అంటే తవర్జీ అంటే ఎవరైతే సైన్యంలో పనిచేస్తున్నారో వారికి జీతభత్యాలు అంటే డిఏటిఎల్ ఇచ్చేటువంటి కార్యక్రమం అది. అలాంటిది ఈ వడ్డే కులానికి చెందినటువంటి సైనికులకు ఇవ్వకుండా నిలిపివేయడంతో ఈయన మన వడ్డే ఓబన్న గారు ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక వడ్డే కులస్తులే కాకుండా బలవంతులైనటువంటి బోయ, తర్వాత మరొక కులానికి చెందినటువంటి వ్యక్తులను కూడా సమీకరించుకొని ఆయన ఈ యొక్క పోరాటంలో ప్రథమ ప్రముఖుడుగా ఉన్నాడు. అదేవిధంగా సైరా నరసింహారెడ్డి గారికి ముఖ్య అనుచరుడు కూడా మన వడ్డే ఓబన్న గారు. వడ్డే ఓబన్న గారికి ఇంత చరిత్ర ఉన్నప్పటికీ కూడా గతంలో ఎవరు కూడా ఈయన యొక్క చరిత్రని బయటికి తీసుకురాకపోవడం చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఈనాడు ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన ఎస్సీలకు బీసీలకు ప్రాధాన్యత ఉన్నటువంటి విషయాన్ని గుర్తించి వడ్డే ఓబన్న గారి చరిత్రను బయటికి తీసుకొచ్చి ఆయన జన్మదినాన్ని గవర్నమెంట్ జరపాలనేటువంటి సంకల్పంతో ఈ రోజు ఈ కార్యక్రమం జరపడం జరిగింది. అదేవిధంగా వడ్డే కులస్తులను కూడా సమాజంలో గుర్తించి వారికి ఉద్యోగరీత్యా అన్ని రంగాలలో కూడా వసతులు కల్పించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వడ్డే కులస్థ నాయకులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా మేము వడ్డేర్లు మాట్లాడాల్సింది ఏంటంటే, మా కులం వెనుకబడింది. కనీసం మా కులానికి గనులు కానీ లీజులు కానీ మా వడ్డేర్లకి ఏది ఆస్కారం అవుతుందో అది గవర్నమెంట్ వారు గుర్తించి మాకు చేకూర్చాలని, ఇప్పుడు రాజకీయ వాళ్ళు ఉన్నారు, మా వడ్డేర్లను ఏడ ఇబ్బంది పెట్టకుండా చేయాలని పవన్ కళ్యాణ్ గారికి, మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారికి తెలపరచాలని ఈ వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా మేము తెలుసుకుంటున్నాము. ఇంతటితో విరమిస్తున్నా, సెలవు.
ఈరోజు వడ్డె ఓబన్న గారి జయంతి సందర్భంగా మండల వడ్డె సోదరులు, గ్రామ వడ్డె సోదరులు, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి సంఘీభావం తెలుపుతూ ఆయన యొక్క ప్రశంసల గురించి ప్రభుత్వం ఈరోజు, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఒక సెలవు దినంగా ప్రకటించిందంటే, ఒక్కసారి మనం స్వాతంత్ర సమరయోధుల్లో 1816లో ఈస్ట్ ఇండియా కంపెనీ అటువంటి వ్యవస్థాపకంలో ఆ రోజు బ్రిటిష్ వారు ఎంతో ఇబ్బందులు పెడుతున్నటువంటి కార్మికులకు కానివ్వండి, సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని ఇబ్బందులకు గురి చేసినటువంటి సమయంలో వడ్డె ఓబన్న గారు ఆయన యొక్క సామర్థ్యతని అన్ని సంఘాల వారిని మరి కలగలుపుకొని ఆ యొక్క సంఘాని కోసం మరి బ్రిటిష్ వారితో పోరాడి మరి ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు. ఆయన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో గ్రహించి గుర్తించి ఈరోజు మరి వడ్డె సోదరులకు మంచి చేయూతనిస్తూ ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు కూడా తావిచ్చేటువంటి మహానుభావునిగా మరి ఈరోజు సెలవు దినంగా ప్రభుత్వం ప్రకటించిందంటే ఒక్కసారి మనం అందరం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి మహనీయుల్ని మనం ఇలాంటి కార్యక్రమాల్ని ఆయనకి ఎంతో మనం రుణపడి ఉన్నటువంటి ఆయనని స్ఫూర్తిగా తీసుకొని ఈ వడ్డ సోదరులైతేనేమి, అన్ని సంఘాలైతేనేమి ఈరోజు అందరూ ఒక ఐక్యతతో చాటి చెప్పాలనేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతున్నటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు వడ్డె సోదరులు ఏదైతే మరి ప్రభుత్వం నుంచి ఆశిస్తున్నటువంటి వాస్తవాలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎంతో వడ్డె సోదరులకు ఈరోజు మరి రాళ్ళు కొట్టుకోవడం కోసం కానీ లేదంటే గుడికి రాళ్ళు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మైనింగ్ లీజులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మనం వడ్డె సోదరులందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అదేవిధంగా ఏదైతే వడ్డె సోదరులు మరి గౌరవనీయులు కీర్తిశేషులు వడ్డె ఓబన్న గారి యొక్క రేనాటి నాయకుడు అనేటువంటి ఆ నాయకుని మనం స్థల సేకరణ కోసం ఎమ్మెల్యే గారి దృష్టికి, శ్యాంబాబు గారి దృష్టికి తీసుకుపోయి మరి స్థల సేకరణ ఏర్పాటు చేస్తూ విగ్రహావిష్కరణకు మంచి కార్యక్రమంగా అనేకమైన మినిస్టర్లని, ఎమ్మెల్యేలని అందరినీ కూడా పిలిచి ఈ యొక్క పెద్ద కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో మనం అందరం కూడా కలిసికట్టుగా చేస్తామని చెప్పేసి సభాముఖంగా
జై వడ్డె ఓబన్న,
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, వడ్డె సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై వడ్డె ఓబన్న, జై వడ్డె ఓబన్న, జోహార్ వడ్డె ఓబన్నకి.